సార్, నా పేరు గోపాలు. మాది వచ్చి కూల్ డ్రింక్ షాప్ సార్. నేను నైట్ 1 గంట అప్పుడు ఎవరు లేకున్నప్పుడు రాత్రి రేకు పోలీసు కోసుకేసి మొత్తం లోపల ఉండే సామాన్లన్నీ ఎత్తుకోపోయినారు సార్. డబ్బులు, సిగరెట్లు, సామాన్లు సార్, కూల్ డ్రింక్ బాటిల్ అన్ని కేసులు ఎత్తుకోపోయినారు సార్. మేము కూడా ఇందాక పోయి కంప్లైంట్ ఇచ్చి వచ్చినాం సార్. పోయి కంప్లైంట్ ఇచ్చి వచ్చి సార్ వాళ్ళు తీసుకున్నారు. ఇంకా సార్ వాళ్ళు వచ్చి ఫోటోలు తెంపుకోపోయినారు సార్.
ఎంత వాల్యూ ఎంత ఉంటుంది మొత్తం?
నా ఇంట్లో ఏం లేదని ఒక 15,000 వరకు ఉంటుంది సార్.
ఎన్ని షాపులో జరిగింది?
నా షాప్లో సార్. సిగరెట్లు ఒక 10,000 ఉంటాయి సార్. ఒక 3 కేసులు కూల్ డ్రింక్ బాటిల్ ఎత్తుకోపోయినారు సార్. మొత్తం ఒక 15,000 వరకు ఉంటుంది సార్.
మీ పేరు?
మీ పేరు గోపాల్ sir.
Okay, ఆస్పరి బైపాస్ road HP petrol bunk ఎదురుగున్న 6 షాపుల్లో దగ్గర దగ్గర నగదు 12,000 వరకు ఉంటుంది. సామాగ్రి ఒక 70,000 దాకా ఉంటుంది. ఇదంతా కట్టర్లు తీసుకొచ్చి కత్తిరించి తీసుకెళ్లడం జరిగింది. దయించి మా సామాగ్రి మాకు ఇప్పించాలని పోలీసు వారికి మనవి. ఈ సమయం వచ్చేసి రాత్రి 1 గంట సమయంలో జరిగింది ఈ ఘటన. మంజునాథ్ అని.